ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి గుట్టి రమేష్ గౌస్ గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ముందు sonia gandhi గారి జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. దీనికి జిల్లా అధ్యక్షులు వారైన శైలా గారు, అలాగే ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జి అయిన సుధాకర్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. sonia gandhi గారి రాజకీయం ఏందో ప్రజలు ఇప్పుడు దాకా చూశారు. sonia gandhi గారి వ్యక్తిత్వ విలువలు ఈ సందర్భంగా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ దేశాభిమానం దేశాభిమానం అని చెప్పని విదేశాలకు దేశాన్ని తాకట్టు పెడుతుంటే విదేశీ వనిత విదేశీ వనిత అని చెప్పి ముద్రేసిన sonia gandhi గారు దేశం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తన బిడ్డల్ని వాళ్ళ జీవితాన్ని దేశానికి అర్పించడమే కాకుండా మన ముందల చేసిన మదర్ తెరిసా ఎంత గొప్పదో, మన దేశానికి ఇతర దేశంలో పుట్టి మన దేశానికి ప్రేమతో మన దేశానికి కోడలుగా వచ్చిన sonia gandhi గారు కూడా కాంగ్రెస్ పార్టీకి అంతే లాయల్గా ఉండి పార్టీని చనిపోకుండా పట్టుకొస్తున్న మహోన్నతమైన వ్యక్తే sonia gandhi గారని. ఆమె ఉండటం వల్లే రాజీవ్ గాంధీ చనిపోయినా కానీ చెట్టుకొకరు పుట్టుకొకరు ఇంకా పార్టీయే లేదనే దృష్టిలో ఏకతాటి మీద నిలబడి ఆమె వెనకెత్తు నుండి పార్టీని పటిష్టంగా కాంగ్రెస్ అభిమానులు దేశం మొత్తం కూడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఆమె జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి ఎవరైనా ప్రపంచంలో ఉన్నారంటే అది ఒక sonia gandhi. ఈరోజు దేశభక్తులు చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరిని చూస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం నడుస్తున్న పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి వాళ్ళు దేశాన్ని విదేశాల్లో తాకట్టు పెట్టి విదేశాల్లో కేసులు కూడా దేశం మీద బురద చల్లే కాడికి తీసుకొచ్చారు. అదే విదేశీ వనితైన మన దేశాన్ని జీడిపిలో హై స్థాయికి తీసుకెళ్లిన మహోన్నతమైన వ్యక్తి sonia gandhi. ఆమె జన్మదినం సందర్భంగా ప్రజలందరూ కూడా ఆమె యొక్క విలువలను, ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె గుణగణాలని, కాంగ్రెస్ పార్టీకి ఆమె చేసిన అంకితాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి అందరినీ ప్రార్థిస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా నూట నలభై రెండు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి Congress Party ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున శ్రీమతి sonia gandhi గారి బర్త్డే సెలబ్రేషన్స్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మా రాష్ట్రానికి సంబంధించి షర్మిలారెడ్డి గారి సారథ్యంలో రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంట్ కేంద్రాల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున జన్మదిన మరి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. సేవా కార్యక్రమాలు.